బైబుల్ని భూతు పుస్తకము అంటున్న హైందవ సహోదరులు, అలాగే రాధా మనోహర్ దాస్ గారు, కరుణాకర్ గారు బైబిల్ని భూతు పుస్తకం అంటున్నారు. దానికి మీ వివరణ ఎలా ఇస్తారు? బైబిల్ నిజంగానే భూత పుస్తకమేనా లేదా పరిశుద్ధ గ్రంథం అని మీరు అంటారు? నిజంగా పరిశుద్ధ గ్రంథం అది? దాని గురించి మీరు వివరణ ఎలా ఇస్తారు స్టీఫెన్ రాజు గారు?
ఓకే, చాలా మంచిదండి. ఈ ప్రశ్న అడగడం ద్వారా మనం చాలా తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, బైబిల్ గ్రంథం అనేది పరిశుద్ధమైన గ్రంథంగా చరిత్రలో నిలిచిపోయింది. ఎట్లా అంటారేమో, యేసు ప్రభు పరిశుద్ధుడు, ఆయన చెప్పిన మాటలో మొత్తము పరిశుద్ధమైనవి. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఆ రెఫరెన్స్ చూపించి మీతో మాట్లాడతాను నేను. ఒకసారి ఎఫెసీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనాన్ని ఒకసారి చదివినట్లయితే మనకు అక్కడ తెలుస్తుంది.
కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు.
ఉచ్చరింపవలెను. చాలు బ్రదర్, చాలా మంచిది.
ఇవి తగవు, ఇవి మీకు తగవు.
తగ్గవు అంటే మనం గమనించాలి. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు పెద్దవారు, అజ్ఞానంతో మాట్లాడతారు. అంటే జ్ఞానం లేని వ్యక్తిగా మాట్లాడతారు. నాకు అన్నీ తెలుసు, నాకంతా వచ్చు అనే అజ్ఞానంతో రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడతారు. అది ఆయన అవివేకం. ఇక్కడ బైబిల్ గ్రంథంలో స్పష్టంగా తెలియపరచబడింది, మీరు బూతులైనను సరస్వతులైనను పోకిరి మాటలైన మాట్లాడకూడదు, అవి మీకు తగదు అని వాక్యం చెప్తున్నప్పుడు బైబిల్ గ్రంథాన్ని భూతు పుస్తకం అని ఎలాగంటాడు? పెద్దవారు, అనుభవజ్ఞులు. కానీ జ్ఞానం లేకపోవటం వల్ల పెద్దవారన్నా ఉపయోగం ఏంటి, అనుభవజ్ఞులైనా కానీ ఉపయోగం ఏంటి? ఇది ప్రత్యేకంగా గమనించాల్సిన విషయం అండి. రాధా మనోహర్ దాస్ గారు బైబిల్ని భూత పుస్తకం అని ఆయన ఒక్కడంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరు చెప్తారు ఇది సత్యాన్ని నడిపించే గ్రంథం అని. దీంట్లో సత్యం ఉంది, జీవం ఉంది. అనేక మంది గ్రంథాన్ని గురించి మాట్లాడతారు. ఈ గ్రంథం నా చేతికి రావడం ద్వారా నా జీవితం ఒక ఆశీర్వాదకరంగా మా మారింది. నేను ఈ గ్రంథాన్ని చదవటం ద్వారా అనేక విషయాలు తెలుసుకున్నానని చెప్తారు. బూతులుంటే జీవితాలు మార్చబడతాయండి? లేదు కదా. రాధా మనోహర్ దాస్ గారి ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ బైబిల్ గ్రంథాన్ని భూతు పుస్తకం అని మీరు అనుకుంటే ప్రపంచ చరిత్ర చెప్తుంది, నిజమైన గ్రంథం, ప్రపంచంలోనే సత్యముగా నిరూపించబడుతున్న గ్రంథం, ఏకైక గ్రంథం అది బైబిల్ గ్రంథం మాత్రమే. ఎక్కువగా కూడా ప్రింటెడ్ అవుతున్న బుక్ బైబిల్ గ్రంథం. ఆ విషయం మీకు తెలియదు. ఈ బైబిల్ గ్రంథం చదివిన వ్యక్తి ఖచ్చితంగా అనేక జీవితాలని వెలిగించే వ్యక్తిగా మారుతున్నాడు. దీంట్లో బూతులు లేవు. ఓకే.